వెలుగులోకి అఘోరీ రాసలీలలు. ఇక మహిళా ప్రైవేట్ పార్ట్స్పై చేతులు వేసి మరీ అఘాయిత్యం చేశాడు. సనాతన ధర్మం కోసం పోరాటం అంటూ వెలుగులోకి వచ్చిన అఘోరీ దారుణాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే లేడీ ప్రొడ్యూసర్ని మోసం చేసిన ఘటనలో పోలీసులు అఘోరీ శ్రీనివాస్ను అరెస్ట్ చేశారు. అతను చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్నాడు. ఈ క్రమంలో అఘోరీకి సంబంధించిన మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే ఈ నెల మే 2వ తారీఖున అఘోరీని కోర్టులో హాజరుపరిచారు. ఇక అదే రోజు మరో మహిళ ఆయన మీద మరో కేసు నమోదు చేయడంతో ఇక ముందుకు వెళ్తే గొయ్యి, వెనక వెళ్తే నుయ్యి అన్నట్టుగా కూడా కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. ఇక అఘోరికి బెయిల్ వస్తుందా లేదా అనేది మాత్రం ఇంత డౌట్, అనుమానంగానే ఉంది. అయితే అఘోరి ఇప్పటికే చేసినటువంటి చేష్టలు, మోసాలు, దారుణాలు అంతా ఇంత కావు. ఇప్పటికే ఎంతోమందిని మోసం చేస్తూ అటు డబ్బు పరంగా పూజలతోటి నగ్న పూజలు అంటూ ఇలా అనేక రీజన్స్ కనిపిస్తున్నాయి. మొత్తానికి సనాతన ధర్మం పేరుతోటి ఇటు అఘోరి అని పేరు చెప్పుకుంటూ ఒక ముసుగు వేసుకొని సనాతన ధర్మం కోసం, లోక కళ్యాణం కోసం అంటూ కళ్యాణాలు చేసుకుంటూ ఇటు ఆడవాళ్ళని మోసం చేస్తూ, ఆడవాళ్ళని టార్గెట్ చేస్తూ అటు రాధిక, ఇటు మరో మహిళ, ఇటు శ్రీవర్షిణి, ఇప్పటికే ముగ్గురు మహిళలు వెలుగులోకి వచ్చారు. అయితే మరో నలుగురు మహిళలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అఘోరి ఇప్పటికీ ఒకరిని ఇద్దరిని కాదు, ఎంతో మందిని మోసం చేశాడంటూ ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే సనాతన ధర్మం పేరుతో అఘోరి శ్రీనివాస్ కరీంనగర్ జిల్లా కొత్తపల్లి కెనల్ వద్ద మహిళతో పరిచయం చేసుకున్నాడు. అయితే ఈ నేపథ్యంలో సదరు మహిళ తరచుగా అఘోరితో మాట్లాడింది. అయితే కొత్తపల్లికి అఘోరి వచ్చాడు. ఈ క్రమంలోనే మహిళను పట్ల అతను నీచంగా ప్రవర్తించాడు. కొత్తపల్లి కెనల్ వద్దకు తీసుకెళ్లి ప్రైవేట్ పార్ట్స్పై చేతులు వేసి మరి అఘోరి శ్రీనివాస్ దారుణంగా ప్రవర్తించిన ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా తనను బలవంతంగా కొండగట్టు తీసుకెళ్లి మెడకు తాడుగట్టి అత్యాచార యత్నం చేయబోయాడని తను పోలీసులతో చెప్పుకుంది. అయితే బాధితురాలిని బెదిరించి 3 లక్షలు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్లు ఆమె తన ఫిర్యాదులో పేర్కొంది. తన రాశిల అంశం బయటకు చెప్తే చంపేస్తానంటూ బాధితురాలిని బెదిరించాడని కూడా ఆమె పోలీసులకు చెప్పింది. ఈ క్రమంలోనే బాధితురాలు ఫిర్యాదు మేరకు పోలీసులు 64/187 ఇక 318/4, 351/2 బిఎన్ఎస్ సెక్షన్ల కింద పలు కేసులు నమోదయ్యాయి. మొత్తానికి ఆ మహిళ అతని మీద కేసు కూడా పెట్టేసింది. అయితే అఘోరి బయటకు వచ్చే క్రమంలో, అఘోరి కోర్టుకు హాజరయ్యే క్రమంలో ప్రతిసారి కూడా ఒక్కొక్క కేసు నమోదవడం విశేషమనే చెప్పాలి. అయితే గతంలో ఒక లేడీ ప్రొడ్యూసర్ దగ్గర 10 లక్షల రూపాయలు పూజ కోసం వసూలు చేసి ఆ తర్వాత మరో 5 లక్షలు డిమాండ్ చేయడంతో నా దగ్గర అంత డబ్బు లేదనడంతో ఈ పూజ ఫలించదు, ఈ పూజ ఇక పనికిరాదు, మరో పూజ నీ ఫ్యామిలీని నాశనం వేయడానికి నేను దుష్టశక్తి పూజ కూడా చేస్తానంటూ ఇక నా దగ్గర ఆయుధాలతోటి మీ కుటుంబాన్ని నాశనం చేస్తా అంటూ భయభ్రాంతులకు గురి చేయడంతో ఆ లేడీ ప్రొడ్యూసర్ మోకిలాలో ఆమె కేసు నమోదు చేసింది. వెంటనే 2 రోజుల్లోనే ఈ అఘోరిని ఛేదించి మొత్తానికి అరెస్ట్ చేశారు. ఇక అఘోరి అరెస్ట్ అవడంతో ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్నాయి. అఘోరి వెనక ఉంది ఎవరు? పొలిటీషియన్లా, బిజినెస్ మ్యాన్లా, ఇంకెవరు? అఘోరి ఎటువంటి దందాలు చేస్తున్నాడు? మరి ఈ రిమాండ్ రిపోర్ట్లో ఇంకా ఎన్ని బయటకు వచ్చాయి? అయితే ఇప్పటికే రిమాండ్ రిపోర్ట్లో ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నారన్నట్టుగా కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. మరి అఘోరి ఈరోజు కోర్టుకు హాజరుపరుస్తారా? మరి కోర్టులో హాజరుపరిస్తే ఇంకే ఎటువంటి ఎవిడెన్స్ బయటకు వస్తాయి? ఇప్పటివరకు జరిగినటువంటి రిమాండ్ రిపోర్ట్లో ఎన్ని విషయాలు బయటకు వచ్చాయి? రిమాండ్ రిపోర్ట్లో చాలా విషయాలు కూడా పోలీసులు వెలికి తీశారట. మొత్తానికి రిమాండ్ రిపోర్ట్లో కొన్ని కాన్ఫిడెన్షియల్గా ఉంచారట. రిమాండ్ రిపోర్ట్లో ఇవన్నీ బయటకు వస్తే అఘోరి పరిస్థితి 10 ఏండ్లు జైలు శిక్షణ, ఉరి శిక్షణ, అసలు జీవిత ఖైదీయా? అసలు ఏం జరుగుతుంది? అఘోరి మీద ఇంకా ఎన్ని కేసులు నమోదవుతాయి? ఇక కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఎందుకంటే ఇప్పటికే చాలామందిని మోసం చేసినట్లు సెక్షన్ల మీద సెక్షన్లు ఇటు హిందూ ధర్మాన్ని పేరుతోటి కూడా, అదేవిధంగా అటు అమ్మాయిలను టార్గెట్ చేస్తూ పూజల పేరుతో ఎంతోమందిని మోసం చేసినటువంటి ఈ శ్రీనివాస్ మీద ఇప్పటికే చాలా కేసులు నమోదయ్యాయి. అయితే అదేవిధంగా ఇటు అంబేద్కర్ గారి గురించి కూడా తిరస్కరించి మాట్లాడినట్టు మరో కేసు కూడా నమోదైంది. అటు జోగినీలు, ఇటు సామాన్య ప్రజలు, ఇటు ఆడవాళ్ళు అందరూ కూడా ఈయన మీద కేసుల మీద కేసులు పెట్టారు. మరి ఈ కేసు చివరికి ఏం జరుగుతుంది ఏంటనేది మాత్రం ఎవరికి తెలియని పరిస్థితి. మొత్తానికి మరి న్యాయస్థానం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? అఘోరి పరిస్థితి ఏంటి? జైలుకే పరిమితం అవుతాడా, బయటకు వస్తాడా, 10 ఏళ్ళు జైలు ఉంటుందా, లేకుంటే ఉరి శిక్షణ అనేది మాత్రం తెలియాల్సి ఉంది.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.